నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ముఖ్యమంత్రి chandrababu స్వగ్రామమైనటువంటి నారావారిపల్లెలో ముఖ్యమంత్రి chandrababu కుటుంబ సభ్యులు సందడి చేశారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగా పలు అభివృద్ధి కార్యక్రమాలు జరగనున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ కుమార్ అందిస్తారు.
సంక్రాంతి సంబరాలు అంబరాన్ని ఏదైతే ముఖ్యమంత్రి chandrababu నాయుడు కుటుంబ సమేతంగా కూడా నారావారిపల్లెకు నిన్న సాయంకాలమే చేరుకున్న పరిస్థితి. నారావారిపల్లెలో నారావారి కుటుంబం అలాగే నందమూరి కుటుంబాలు ఇరువురు కూడా నిన్న సాయంకాలం ఇక్కడికి చేరుకొని ఏదైతే ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడానికి వచ్చిన పరిస్థితి. అలాగే పండుగ ఇక్కడ నిర్వహించుకోవడానికి ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఇక్కడికి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. కుటుంబ సమేతంగా కూడా ఇక్కడికి వచ్చారు.
ఇప్పుడేం లేదన్న, ఓన్లీ ఎవరైతే పీఈటీలు ఉన్నారో వాళ్ళు మాత్రమే రండి.
ముందుగా అంటే ఈ రోజు పదమూడవ తేదీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు కుటుంబ సభ్యులతో పాటు ఇక్కడ పలు కార్యక్రమాల్లో కూడా పాల్గొన్న పరిస్థితి.
సురేష్ గారు, ఎవరైతే వాళ్ళు రండి, ఒక్కొక్కరు రండి.
ముఖ్యంగా నారావారిపల్లెలో ఆ ఆ ప్రజలతో మమేకమవుతూ కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు, naralokesh ఇరువురు కూడా ప్రజల దగ్గర నుంచి పలు అర్జీలు కూడా స్వీకరించిన పరిస్థితి.
చదవండి అన్న, పీఈటీలకి రండి, ఒక్కొక్కరు రండి. ఈ గేమ్
మరోపక్క ఈ రోజు నారావారిపల్లెలో పిల్లలకు ఆటల పోటీలు కూడా నిర్వహించారు. ఈ ఆటల పోటీలలో ముఖ్యమంత్రి మనవడు దేవాంశు కూడా పాల్గొన్న పరిస్థితి.
ఎవరైతే ఈ క్రీడలు నిర్వహించారో పీఈటీలందరినీ కూడా
దేవాంశు పిల్లలతో పాటు ఆటల పోటీలలో పాల్గొని పలు బహుమతులు కూడా పొందిన పరిస్థితి అయితే ఉంది.
ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా బహుమతి తీసుకోవాల్సిందిగా పీఈటీలు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏదైతే ఈ ఆటల పోటీలలో దేవాంశు పాల్గొనడం ఆ ఈ ప్రజల్లో ఇక్కడ ఒకంత చైతన్యం నింపిందని నేను చెప్పాలి.
పీటీ మాస్టర్ని ఒక్కొక్కరుగా, అదేవిధంగా స్పోర్ట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి పిఎస్ఓ
సాక్షాత్తు ముఖ్యమంత్రి మనవడు కూడా స్వయంగా పిల్లలతో పాటు ఆటల పోటీలలో పాల్గొని ప్రైజులు కూడా సొంతం చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఈ రోజు అంతా కూడా ఈ కార్యక్రమం తరువాత ఏదైతే మధ్యాహ్నం నుంచి కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి chandrababu నాయుడు పలు శంకుస్థాపనలు అయితే చేసే పరిస్థితులు కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. మధ్యాహ్నం పైన ఏదైతే నారావారిపల్లెలో ఆ సీసీ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రారంభించే పరిస్థితి ఉంది.
దయచేసి పీటీ కొద్దిగా మీరు వెళ్ళిన తర్వాత పిల్లలందరినీ ఆర్గనైజ్ చేసుకోవాలి.
మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ కూడా చేసే పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా పలు కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి chandrababu నాయుడు పాల్గొనే పరిస్థితులు ఉన్నాయి.
అందరితో కూడా స్పోర్ట్స్ అంటే గెలవడమే కాదు, పార్టిసిపేషన్ అనేది ముఖ్యం అని చెప్పి అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు చెప్పారు.
రేపు ఎల్లుండు అంటే రేపు భోగి పండగ రోజు కూడా ఇక్కడే ఉంటే అంటే దాదాపు మూడు రోజుల నుంచి నాలుగు రోజులు అంటే పదహారో తేదీ వరకు కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఇక్కడే ఉంటారనే అనే సమాచారం అయితే ఉంది.
అదేవిధంగా రంగంపేట ప్రైమరీ హెడ్ మాస్టర్, అదేవిధంగా రంగంపేట
ఏదేమైనప్పటికీ ప్రతి సంవత్సరం కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఏదైతే పండుగను తమ సొంత గ్రామంలో కొంత సొంత ఊరిలో కూడా నిర్వహించుకోవడం ఆనవాయితీ.
హై స్కూల్ హెచ్ఎం గారు రావాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ నేపథ్యంలోనే కుటుంబ సభ్యులంతా కూడా కలిసి ఇక్కడికి రావడం జరిగింది.
అలా మీరు ఆగండి. ఎవరైతే మన వెళ్ళాక ఎవరైతే పీఈటీ మాస్టర్ సార్ మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు హెడ్ మాస్టర్ రండి, మీరు ఆగండి.
వారంతా కూడా ఈ పండుగలో పాల్గొని ప్రతి ఒక్కరూ ఆ ఏదైతే గ్రామ ప్రజలతో దగ్గరగా ఈ పండుగను చేసుకోవడం ఆనవాయితీగా ఉంది.
టీచర్స్ మన నలుగురు సార్, ఇద్దరు
ఈ నేపథ్యంలోనే నారావారి పల్లెలో పూర్తిగా పండగ వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి.
పీఈటీ డిస్ట్రిక్ట్ డైరెక్టర్స్ వాళ్ళు
ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఫ్లెక్సీలతో నారావారి పల్లెంతా కూడా పూర్తిగా పసుపు మయమైన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి chandrababu నాయుడిని కలవడానికి జిల్లాలోని ముఖ్య నాయకులంతా కూడా ఇక్కడికి వచ్చి ఆయనకు పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్న పరిస్థితి.
ఓన్లీ డిస్ట్రిక్ట్ డైరెక్టర్స్ దాని తర్వాత ఎవరైతే దీంట్లో భాగస్వాములై స్కూల్ లెవెల్లో పార్టిసిపేషన్ చేసి మళ్ళీ స్కూల్ టీమ్ ఈవెంట్ లో పార్టిసిపేషన్ చేసి ఇక్కడ ఫైనల్ వరకు వచ్చి పార్టిసిపేషన్ చేశారో
మరోపక్క ఏదైతే నారావారి పల్లెకు సంబంధించినంత వరకు కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ప్రజలు కొన్ని ఇబ్బందులు ఉన్న అర్జీలు తీసుకొచ్చారో వాటన్నిటి కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు స్వయంగా అర్జీలను కూడా తీసుకున్న పరిస్థితి అయితే ఉంది.
అందరితో కూడా ముఖ్యమంత్రి వర్యులు గారు, విద్యాశాఖ మంత్రి వర్యులు గారు గ్రూప్ ఫోటో తీసుకుంటారు.
ఏదైతే ఈ ముఖ్యమంత్రి chandrababu నాయుడుకి సంబంధించిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా విజయవంతం చేయడానికి జిల్లా కలెక్టర్ అలాగే ఎస్పీ సుబ్బరాయుడు వీరి ఆధ్వర్యంలో కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గట్టి పోలీసు బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. మొత్తం మీద నారావారిపల్లెలో పండుగ వాతావరణం అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ మూడు రోజుల పాటు ఈ పండుగ వాతావరణం ఇలాగే కొనసాగే పరిస్థితి కనబడుతున్న నేపథ్యంలో గట్టి పోలీసు బందోబస్తు నడుమ ఈ పండుగ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ చైతన్యతో Ramana Kumar, mega nine T V, Naravaripalle.